Hi friends, welcome to our channel StitchLife. ఇది వచ్చేసి శారీ. ఈ శారీతో నేను mother and daughter combo frock stitch చేశానండి.
ఈ వీడియోలో మదర్ డ్రెస్ ఏ విధంగా స్టిచ్ చేశానో చూపిస్తాను.
అది కూడా బ్లౌజ్ మెజర్మెంట్స్తో చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి క్లాత్ నేను లైనింగ్ పాలిస్టర్ లైనింగ్ వచ్చేసి టూ మీటర్ తీసుకున్నాను. శారీలో మనకు సిక్స్ మీటర్స్ వస్తాయి కదా, త్రీ మీటర్స్ మదర్కి యూజ్ చేస్తున్నాను. ఇక్కడ వన్ మీటర్ ఏమో బాడీకి, ఇంకా టూ మీటర్స్ ఏమో కింద బాటమ్కి. అలాగే బాడీ పార్ట్లో లైనింగ్ పీస్ వచ్చేసి మీటర్ తీసుకున్నానండి కాటన్. ఇందులో బేబీకి కూడా యూజ్ చేస్తాను. ముందుగా క్లాత్ వచ్చేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మన వైపు ఫోల్డింగ్ ఉండే సైడ్ చూసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ మెజర్మెంట్స్ తీసుకుంటున్నానండి, చూస్తున్నారు కదా. ఈ చివరి నుండి ఈ చివరి వరకు ఇలా బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి ట్వంటీ సిక్స్ పాయింట్ ఫైవ్ వచ్చింది, ట్వంటీ సిక్స్ అండ్ హాఫ్. అలాగే హైట్ హైట్ తీసుకుంటున్నాను. హైట్ వచ్చేసి మనకి థర్టీన్ అండ్ హాఫ్ వచ్చిందండి. థర్టీన్ అండ్ హాఫ్ కూడా ఇలా మనం పాయింట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ రెండే కొలతలతో మనము ఈ బాడీ పార్ట్ అనేది కట్ చేసుకుందాం. దానికోసం ఇక్కడ ఇలా ఎడ్జెస్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని ఇలా సమానంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం విడ్త్ తీసుకున్నాం కదండి, బ్లౌజ్లో ట్వంటీ సిక్స్ పాయింట్ ఫైవ్ వచ్చింది కదా మనకి. ఆ ట్వంటీ సిక్స్ పాయింట్ ఫైవ్ని ఇలా నాలుగు భాగాలుగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా నేను టేప్ని ఈ విధంగా ట్వంటీ సిక్స్ నుంచి ఇలా నాలుగు భాగాలుగా ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇక్కడ నాలుగో భాగం వచ్చేసి మనకి సెవెన్ పాయింట్ టూ ఇంచెస్ వచ్చింది. ఇలా ఈ సెవెన్ పాయింట్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకొని మళ్ళీ వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నానండి. వన్ ఇంచ్ ఎందుకంటే మనకి టక్స్ ఇవ్వడానికి. తర్వాత టూ ఇంచెస్కి మార్కింగ్ చేశాను ఖర్చుకి. అలాగే హైట్ వచ్చేసి థర్టీన్ పాయింట్ ఫైవ్ ఉంది కదా, ఫోర్టీన్ పాయింట్ ఫైవ్కి మార్కింగ్ చేశాను. చూస్తున్నారు కదా, ఇటువైపు అటువైపు ఫోర్టీన్ పాయింట్ ఫైవ్కి మార్కింగ్ ఇలా చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ని కలుపుతూ ఇలా మార్జిన్ డ్రా చేసుకోవాలి. నెక్ షోల్డర్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ మార్కింగ్ చేస్తున్నాను. అలాగే చంక డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్. ఇలా మార్కింగ్ చేసిన వాటిని ఇలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నడుం లూజు మనకు సెవెన్ పాయింట్ టూ వచ్చింది కదండి, twenty six point five and అప్లో. So ఈ సెవెన్ పాయింట్ టూకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇలా ఎక్స్ట్రా కలిపి చంక లూజ్ అనేది మార్కింగ్ చేస్తూ చేస్తున్నాను. చంక రౌండ్ ఏమో వన్ ఇంచెస్ ఇలా డ్రా చేసుకోవాలి.
నెక్ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేస్తున్నాను. అలాగే నెక్ డౌన్ వచ్చేసేమో ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకు నెక్ ఇష్టం ఉన్నది డ్రా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్టార్ నెక్ అనేది డ్రా చేస్తున్నాను. సో ఇలా మార్కింగ్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అయితే మనకు అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి back part same to same ఇలా టూ ఫోల్డింగ్ మీద వేసుకొని సేమ్ టు సేమ్ ఇలా కట్ చేస్తున్నానండి. ఒక ఫ్రంట్ నెక్ మనం కట్ చేసాం కదా, బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్లో తీసుకుందాం. దానికి వచ్చేసి డౌను సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. ఇది మన ఇష్టం అండి. సో దీనికైతే నేను సెవెన్ ఇంచెస్ తీసుకొని ఇలా రౌండ్ షేప్లో డ్రా చేస్తున్నాను. సో బ్యాక్ కూడా మనకు వచ్చేసింది. ఇప్పుడు ఫ్రంట్ డాట్స్ బ్యాక్ డాట్స్ అనేది పెట్టుకోవాలి. ఇలా షోల్డర్ని మధ్యలోకి ఇలా ఫోల్డింగ్ చేసి ఇలా మధ్యలో టక్స్ ఇచ్చినామంటే మనకి డాట్స్ అనేవి అయిపోతుందండి. ఇది వచ్చేసి హైట్ నేను ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను. ఫోర్ తీసుకోవచ్చు, ఫోర్ అండ్ హాఫ్ తీసుకోవచ్చు. ఇటువైపు అటువైపు ఇలా హాఫ్ ఇంచ్ తీసుకొని ఇలా డ్రా చేశాను. సో మనకి ఫ్రంట్ పార్ట్స్ అయిపోయింది. బ్యాక్ కూడా సేమ్ టు సేమ్ ఇవి ఫోర్ ఫోల్డింగ్స్లో వేసాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, కార్నర్ దగ్గర కూడా వన్ ఇంచ్ తీసుకుని ఇలా క్రాస్ లైన్ గీసి ఇలా కట్ చేశాను. So back part front part ఇలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్లో మాత్రం ఫ్రంట్ సపరేట్ చేసి ఇలా లోతు తీసుకోవాలి, ఫ్రంట్ సైడ్ చంక సైడ్. ఈ లైనింగ్ పార్ట్ని బ్యాక్ అండ్ ఫ్రంట్ పార్ట్ని ఇలా మెయిన్ క్లాత్ మీద వేసుకొని యాజ్టీస్గా కొంచెం క్లాత్ హాఫ్ ఇంచ్ అలా ఎక్స్ట్రా ఉంచుకొని ఇలా కట్ చేసుకో కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇక్కడైతే నేను హ్యాండ్ కటింగ్ అనేది చూపించట్లేదండి. హ్యాండ్ కటింగ్ వచ్చేసి లాస్ట్ వీడియోలో నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఆ లింక్ వచ్చేసి ఇక్కడ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసేమో ఇక్కడ టూ మీటర్స్ లైనింగ్ని పాలిస్టర్ లైనింగ్ తీసుకున్నానండి. ఈ లైనింగ్ ఇలా ఫోర్ ఫోల్డింగ్స్లో వేసుకున్నాను. ఇలా వేసుకొని మనం కట్ చేసుకున్న బాడీ పార్ట్కి ఇలా పైన పెట్టి దాన్ని మెజర్ చేసుకుంటూ ఈ విధంగా క్రాస్లో నేను లైన్ డ్రా చేసుకున్నాను. చూస్తున్నట్టు కదా వీడియో, ఎలా అయితే డ్రా చేశానో ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఈ ఫ్రాక్కి నడుము దగ్గర ఫ్రిల్స్ వస్తున్నాయి కాబట్టి నేను లైనింగ్ని ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఫ్రిల్స్ రాకుండా అంబ్రెల్లా షేప్లో కట్ చేసినట్లయితే మనకి ట్రయాంగిల్ షేప్లో ఫోల్డింగ్ చేసి కట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ హైట్ అనేది మెజర్ చేస్తున్నాను. హైట్ వచ్చేసేమో ట్వంటీ వన్ ఇంచెస్కి మెజర్ పెట్టుకుంటున్నాను. అలా ఇది కూడా కట్ చేస్తున్నానండి. ఎక్కడి వరకు అయితే హైట్ మనం మెజర్ చేసుకున్నామో అక్కడ ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్ కట్ చేసుకుందాం. మెయిన్ క్లాత్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద వేసాను, చూస్తున్నారు కదా. ఇక్కడైతే పైన అంచు పార్ట్ అనేది తీసేస్తున్నాను. సో వేస్ట్ దగ్గర నుంచి నడుము ఫ్రాక్ లెంత్ వచ్చేసి ట్వంటీ నైన్ ఇంచెస్ ఉంది. సో కింద ఫ్రిల్స్ కోసమేమో టెన్ ఇంచెస్ తీసుకున్నాను. పైన వైపు ఏమో ఇక్కడ ట్వంటీ వన్ ఇంచెస్, అంటే పైన కుట్టులోకి వదిలేసి మరి ట్వంటీ వన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇది నేను కట్ చేసే పార్ట్ వచ్చేసి ట్వంటీ వన్ ఇంచెస్. ఇది మనకి క్లాత్ని బట్టి ఫ్రిల్స్ మనం పెట్టుకోవచ్చండి. అలాగే కింది వైపు ఫ్రిల్స్ కోసం క్లాత్ మొత్తం యూజ్ చేస్తాను. సో ఇక్కడ టెన్ ఇంచెస్ కట్ చేస్తున్నాను. ఇది ఫ్రిల్స్ కోసమే సరిపోదు మనకి. ఈ కింది వైపున మిగిలిన క్లాత్ కూడా ఫ్రిల్స్లో అటాచ్ చేయాలి. ఈ కింది వైపు క్లాత్ కూడా మనకి దీనికి యూజ్ అవుతుంది, చూస్తున్నారు కదా. సో సరిపోయింది. ఇది కూడా నేను దీనికి యూజ్ చేస్తా. ఈ అంచు మాత్రం కొంచెం ఇలా కట్ చేస్తున్నాను.
సో ఫైనల్గా
అయితే ఇలా ఉంది. మనం ఇందాక కట్ చేసుకున్న పార్ట్స్ అన్ని ఈ విధంగా చూస్తున్నారు కదా. మీకు అర్థం కావాలని చెప్పేసి నేను ఇలా వేసి చూపిస్తున్నాను. ఈ కింది వైపున ఉన్న పీసెస్ మాత్రం ఇవి టెన్ ఇంచెస్ టెన్ ఇంచెస్ అండి. ఇది మాత్రం ఒకే వేలో వస్తుంది. ఫ్రిల్స్ కోసం కింది వైపున నేను అటాచ్ చేస్తాను. క్లాత్ మనకి సరిపోతుందో లేదో చూసుకొని కట్ చేసుకోవాలండి. ఫ్రిల్స్ యూజ్ అయితే ఇక్కడ క్లోజ్ ఉంది కదా, ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ వచ్చేసి నేను ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి. మనం లైనింగ్ పార్ట్నేమో తిరిగేసి కుట్టేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇది కొంచెం నెక్ స్టిఫ్గా కనిపిస్తుంది అని చెప్పేసి ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇది మన ఇష్టం అండి, ఇలా కుట్టుకోవచ్చు, ఆ వేలో కూడా తిరిగేసి కుట్టుకోవచ్చు. సో బ్యాక్ ఫ్రంట్ ఈ విధంగా నేను కట్ చేశాను. ఇక్కడ నెక్స్ట్ ఇలా ఇవి కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి లైనింగ్ పార్ట్ మెయిన్ పార్ట్ ఇలా వేసుకున్నాను. మెయిన్ పార్ట్ ఏమో కింది వైపు మనకి రైట్, లోపల వైపు రాంగ్ అండి. చూస్తున్నారు కదా, రాంగ్ సైడ్ మనం లైనింగ్ వేసుకునేలా చుట్టూరా మనకి స్టిచ్ చేసుకోవాలి. Same to same back and front రెండు ఈ విధంగా స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసేసాను. చూస్తున్నారు కదా.
నెక్స్ట్ ఈ విధంగా మనము నెక్కి కుట్టాల్సిన పీసెస్ అనేటివి ఇలా సైడ్కి స్టిచ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా సైడ్కి ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకున్న తర్వాత డాట్స్ అనేవి పెట్టుకోవాలండి. ఈ వీడియో వచ్చేసి స్కిప్ అయిపోయింది. డాట్స్ మనము పెట్టుకున్న తర్వాత నెక్ అనేది నేను ఇలా అటాచ్ చేస్తున్నాను. పిన్స్ మాత్రం కన్ఫర్మ్గా పెట్టుకోవాలండి, అటు ఇటు కదిలిపోతుంది. సో నెక్ నీట్గా రావాలంటే పిన్స్ మాత్రం కన్ఫర్మ్గా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ ఇలా చిన్న చిన్న టక్స్ ఇచ్చి ఇలా లోపల వైపు ఫోల్డింగ్ చేసి మళ్ళీ దీనిపై నుంచి ఒక స్టిచ్ వేసుకోవాలి. Same to same back part కూడా ఈ విధంగానే స్టిచ్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి లైనింగ్ క్లాత్ ఉంది కదండి, దాని కింది వైపున ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. లైనింగ్ పార్ట్ని కింది వైపుకి స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం నడుము దగ్గర ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. లైనింగ్ పార్ట్ని మనం కరెక్ట్గా నడుము మెజర్కి తగినట్టు కట్ చేసాం కాబట్టి సో లైనింగ్ పార్ట్కి ఏం ఫ్రిల్స్ పెట్టకుండా ఈ విధంగా మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ మీద వేసి ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఈ ఫ్రిల్స్ వచ్చేసి మనం నడుము లూజుకు తగినట్టు వచ్చేటట్టు పెట్టుకోవాలి. క్లాత్ని కూడా చూస్తూ పెట్టుకోవాలండి మనకి.
సో చూస్తున్నారు కదా, క్లాత్ వచ్చేసి ఇంత మనకి వచ్చింది, ఫ్రిల్స్ మాత్రం బాగా వచ్చాయి. సో ఇంకొక పార్ట్ కూడా సేమ్ టు సేమ్ దీనిలాగానే ఫ్రిల్స్ పెట్టుకోవాలి. నెక్స్ట్ కింది వైపు కూడా ఫ్రిల్స్ పెట్టుకోవాలి కాబట్టి ఈ క్లాత్ని ఇటువైపు అటువైపు ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేశాను. ఇక్కడ మనం ఫ్రిల్స్ పెట్టుకున్న ఈ పార్ట్ పైన ఈ క్లాత్కి ఈ విధంగా ఫ్రిల్స్ అనేది పెట్టాలండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఫ్రిల్స్ అనేది పెట్టుకుంటున్నాను. ఈ ఫ్రిల్స్ వచ్చేసి మనకి చుట్టూ గేరాకి సరిపోతున్నాయా లేదా అని చూసుకుంటూ క్లాత్ని సరి చేసుకుంటూ పెట్టాలండి. ఏదైనా మన దగ్గర ఉన్న క్లాత్లోనే అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ పెట్టుకోవాలి. క్లాత్ ఎక్కువ ఉంటే ప్రాబ్లం ఉండదు, కానీ తక్కువ ఉంటే మాత్రం ప్రాబ్లం ఉంటుంది. సో ఫైనల్గా అయితే ఇలా ఫ్రిల్స్ పెట్టుకున్న దానిపైన ఇలా ఈ ఫ్రిల్లింగ్ క్లాత్ని పెట్టి ఇలా స్టిచ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, పై వైపుకు ఫ్రిల్స్ ఈ విధంగా కనిపించే విధంగా స్టిచ్ చేస్తున్నాను. సో ఫైనల్గా అయితే ఇలా వచ్చిందండి. ఇది వచ్చేసి బ్యాక్ ఫ్రంట్, ఇది వచ్చేసి ఒక పార్ట్ మాత్రమే మీకు స్టిచ్ చేసి చూపించాను, మిగతాది కూడా సేమ్ టు సేమ్ దీనిలాగానే స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ షోల్డర్స్ని జాయింట్ చేస్తున్నాను. ఇలా షోల్డర్స్ని మనం స్టిచ్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో వచ్చేసి నేను ముందే అప్లోడ్ చేశానండి, నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఈ ఫ్రాక్ అయితే ఈ హ్యాండ్స్ వచ్చేసి చాలా ఫ్లఫీగా వచ్చాయి. ఈ ఫ్రిల్స్ హ్యాండ్స్ చాలా బాగున్నాయి. సో ఫైనల్గా ఇలా డబుల్ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ ఫ్రిల్లింగ్ పార్ట్ని ఈ విధంగా ఉల్ సీదా మీద ఇలా ఉల్టా వేసి స్టిచ్ చేసుకోవాలండి. నడుం దగ్గర ఈ కట్స్ అనేటివి ఇటువైపు అటువైపు ఒకటి ఇటువైపు అయితే ఆపోజిట్ చూస్తున్నట్లు పెట్టుకోవాలి. అప్పుడే మనకు ఫ్రాక్ అనేది కొంచెం నీట్గా వస్తుంది, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. దీనిపైన డబల్ స్టిచ్ వేస్తున్నాను. సో నెక్స్ట్ది కూడా సేమ్ టు సేమ్ దీనిలాగానే స్టిచ్ చేసుకోవాలి.
ఇలా బ్యాక్ ఫ్రంట్ స్టిచ్ చేసుకున్న తర్వాత సైడ్స్ అటాచ్ చేసుకోవాలి. ఈ సైడ్స్ కోసం మధ్యలో ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇటువైపు అటువైపు లూజ్ అనేది మార్కింగ్ చేస్తున్నాను. ఆర్మ్ లూజు, నడుం లూజ్ అనేది మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్స్ పైనుంచి స్టిచ్ వేస్తున్నాను. హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ పెట్టానండి. సో మన మెజర్మెంట్స్ తగ్గినట్టు మార్కింగ్ చేసుకొని ఈ సైడ్స్ అనేటివి కుట్టుకోవడమే, అంతే అండి. ఈ ఫ్రాక్ అనేది టోటల్గా మనకి రెడీ అయిపోయింది. సేమ్ టు సేమ్ ఇంకొక వైపు కూడా ఇలా స్టిచ్ చేస్తున్నాను. ఫైనల్గా ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ కామెంట్ని తెలియజేయండి. ఇక్కడ లాస్ట్లో ఎక్స్ట్రా స్టిచ్చెస్ కూడా వేస్తున్నాను. సో ఫైనల్గా అయితే ఫ్రాక్ వచ్చేసి ఇలా ఉంది. సో ఫ్రాక్ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.